అల్లూరి జిల్లా హుకుంపేట మండలం బూర్జ మజ్జివలసలో గిరిజన సంఘం ఆధ్వర్యంలో హైడ్రో పవర్ ప్రాజెక్టుకి వ్యతిరేకంగా గిరిజనుల భారీ ఆందోళన చేపట్టారు. అదానీ, నవయుగ సంస్థలకు హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులు ఇవ్వడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ గ్రామాల్లోకి కార్పొరేట్ కంపెనీలను అనుమతించబోమని గిరిజనులు స్పష్టం చేశారు. తమ గ్రామాల జోలికి వస్తే సహించబోమని హెచ్చరించారు.
ఈరోజు హుకుంపేట మండలం బూర్జ పంచాయతీ మజ్జివలసలో ఆదివాసీల యొక్క గ్రామ సభ జరిగింది. ఈ గ్రామ సభ యొక్క ముఖ్య తీర్మానం ఏమంటే, ఆదివాసీ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా అనుమతి ఇచ్చినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయాలని చెప్పేసి గ్రామ సభ తీర్మానం చేయడం జరిగింది. చిట్టంవలస పవర్ ప్రాజెక్ట్ పేరుతోటి ఈ యొక్క పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం అనుమతి ఇచ్చారు. దీని ద్వారా అనంతగిరి మండలం, అలాగే అరకువేలి మండలం, అంతేకాకుండా హుకుంపేట మండలం మొత్తం దాదాపు ఒక 5-6 పంచాయతీలు 800 మెగావాట్ల కరెంట్ నిర్మాణం పరిధిలో మునిగిపోతే పరిస్థితి ఉంది. అందుకనే ఈ ప్రాంతం మొత్తం ఈ ఆదివాసులు జలసమాధి చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. తక్షణం ఇది రద్దు చేయాలని చెప్పేసి ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల 51 జీవో జారీ చేస్తూ పెదకోట, గుజ్జలి, చిట్టంవలస, ఎర్రవరం ప్రాంతం మొత్తం ఆదివాసీ ప్రాంతం మొత్తం జలసమాధి చేయాలని చెప్పేసి అని చూస్తుంది. ఈ తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే ఆదివాసీ ప్రాంతంలో కాఫీ తోటలు, అలాగే మిరియాలు, పంట పొలాలు, జిరాయితీ భూములు, అటవీ భూములు, వన్యప్రాణులు మొత్తం జలసమాధి అయ్యేదానికి అవకాశం ఉంది. అందుకే ఇవన్నీ రద్దు చేయాలని చెప్పేసి అని ఆదివాసీ సమాజం తిరగబడుతుంది. ఆదివాసులు ఆదివాసీ ప్రాంతంలో రోడ్లు, కరెంటు, వీధి రోడ్లు, అలాగే ఇవన్నీ మౌలిక సదుపాయాలు కావాలని కోరుకుంటున్నారు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలని చెప్పేసి వ్యతిరేకిస్తున్నారు. ఏ మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. అంతేకాకుండా ఆదివాసులు అడుగుతున్నది 100% రిజర్వేషన్ ఇచ్చి ఆదివాసులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారు. ఇవన్నీ ఇవ్వకుండా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతోటి జలసమాధి చేస్తామంటే ఆదివాసులు ఊరుకోరు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి, నవయుగ అదాని కంపెనీకి తరిమి కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఆదివాసులకు హక్కులుగా పెసా చట్టం ఉంది, అటవీ హక్కుల చట్టం, 1/70 చట్టం, అన్ని చట్టాలు ఆదివాసులకు ఉంటుండగా ఇవన్నీ ఉల్లంఘించి రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా ఆదివాసులు జలసమాధి చేయడం అన్యాయం, దుర్మార్గం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పాడేరులో పర్యటన చేసి ఆదివాసీ ప్రాంతంలో మరో జన్మ అంటూ పుడతానని చెప్పేసి ప్రకటించారు. ఏ మాత్రం చిత్తశుద్ధి ఉంటే జలసమాధి చేయొద్దు, ఆదివాసులు రక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు పెదకోట ప్రాంతంలో పర్యటించి ఆదివాసీ ప్రాంతంలో డోలీ లేని గ్రామాలు నిర్మిస్తామని చెప్పేసి ప్రకటించారు. ఈ ప్రాంతంలో మీరంతా పర్యటన చేసి ఆదివాసులకి జలసమాధి చేసే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి ఇవ్వడం కోసం, అదాని నవయుగ కంపెనీకి అనుమతి ఇవ్వడం కోసం పర్యటన చేస్తున్నారా, లేక ఆదివాసులకి రక్షణ కోసం వస్తున్నారా? సమాధానం చెప్పాలని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పటికైనా సరే ఆదివాసీ సమాజం తిరగబడుతుంది, ఖచ్చితంగా అడ్డుకొని తీరుతుంది. అందుకనే ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతులు ఉన్నాయో రద్దు చేయాలి. లేని పక్షంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
హుకుంపేట మండలం మజ్జివలస గ్రామంలో ఈరోజు గ్రామ సభ కోసమని ప్రజలందరూ వచ్చారు. గ్రామ సభ జరిగింది. అలాగే ఈ గ్రామ సభ సాక్షాత్తుగా ఈరోజు వందల నుండి వేల మంది గిరిజన ప్రజానీకం ఇక్కడ కదలొచ్చి దానికి బాక్సైట్ హైడ్రో పవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం బూర్జా పంచాయతీ మధ్యవలస గ్రామం ఆనుకొని చుట్టుపక్కల గ్రామాలతో పాటు అటు అనంతగిరి మండలం వేంగడ పంచాయతీ, వాలస్ పంచాయతీ, ఇటు అరకువెల్లి మండలం సంబంధించి బస్కి పంచాయతీ, ఈ పంచాయతీ 3 మండలాల గ్రామాలు ఈరోజు జల సమాధి అవ్వడానికి ఇక్కడ రెడీగా ఉన్నాయి. కాబట్టి దేన్ని వ్యతిరేకిస్తున్నాం. మేము ప్రజాప్రతినిధిగా గత జరిగినటువంటి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలోనే వ్యతిరేక తీర్మానం చేసాం. రద్దు చేయాలని 51 జీవో ఏదైతే తీసుకొచ్చి అంటే ప్రాజెక్ట్ నిర్మాణంతో పాటు అనుమతులన్నీ రద్దు చేయాలని మేము ఆ రోజు డిమాండ్ చేయడంతో ఈరోజు అటువైపు 2 ప్రాజెక్టులు కురుకుట్టి, కర్రివలస రద్దు చేశారు. అదే తరహాలో ఇక్కడ కూడా రద్దు చేయమని ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము అడుగుతున్నాం. ఎందుకంటే గిరిజన ప్రాంతం మరో జనం అంటుంటే గిరిజన ప్రాంతంలో పుట్టడం అంటే గిరిజనుల్ని నాశనం చేసి ఇక్కడ పుట్టడం కాదు. గిరిజనులు ఉన్నటువంటి హక్కులు చట్టాలు కాపాడుకొని ఇంకో జన్మంటూ ఉంటే ఇక్కడ పుట్టి ఈరోజు గిరిజనులకు సేవ చేయమని అడుగుతున్నాం. అంతేగాని ఇక్కడ నాశనం చేసి అదాని అంబానీకి లేకపోతే నవయుగ కంపెనీలకి ఇక్కడ దారదత్తం చేసి ఇక్కడ పుట్టడం కాదు. అందుకని మేము కోరుతున్నాం. ఈరోజు గ్రామ సభ జరిగింది. రేపు మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో కూడా అంటే తీర్మానం చేస్తాం. అలాగే పాలకవర్గంలో కూడా తీర్మానం చేస్తాం. ఈ తీర్మానాన్ని కింద పీస స్థాయి నుండి మొత్తం జిల్లా పరిషత్ వరకు మేము గ్రామ సభ తీర్మానం చేసి పెడతాం. ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని పరిగణలో తీసుకొని రద్దు చేయాల్సిన బాధ్యత ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఎప్పుడు మాట్లాడితే అదాని నవయుగ కంపెనీలకే ఈరోజు మాట్లాడి మా భూములు మా ఆస్తులు అప్పచెప్పడం కాదు. దొడ్డిదారిన వచ్చి ఈ రకంగా చొరబడితే మేము చూస్తూ ఊరుకోము, తరిమి కొడతాం. ఇప్పుడు మాకు ఈ ఆగస్టు నెలలో అయితే జొన్న దొడ్లు ఉన్నాయి. జొన్న దొడ్డిలో ఏ దొంగ దూరిన సౌండ్ వస్తే చుట్టూ కాసి తరిమి తరిమి కొడతాం. అదే తరహాలో ఈ నవయుగ కంపెనీ కానీ అదాని కంపెనీ కానీ తరిమి తరిమి కొడతాం. ఎవరు వస్తారు అప్పుడు చూస్తాం. ఎందుకంటే మాకు ఇక్కడ జిల్లాకి బాసు, మా ప్రాంతానికి బాసు కలెక్టర్ గారు. అటువంటి కలెక్టర్ గారు ఈరోజు మా చట్టాలు హక్కులు అన్యక్రాంతం అవుతున్నాయి. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, రక్షించుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ గారిది. కాబట్టి కలెక్టర్ గారు ఈ విషయాన్ని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ పచ్చటి పంట పొలాలు ఉన్నాయి. ఇక్కడ వాణిజ్య పంటలు, ఇక్కడ కాఫీ ఉంది, పసుపు ఉంది, లేకపోతే ఇక్కడ మిరియాలు ఉంది. వాణిజ్య పంటలతో సహజ పంటలు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో వరి కానీ సోళ్ళు పప్పు దినుసులు పండించుకొని స్వచ్ఛందంగా ఇక్కడ ప్రజలందరూ బతుకుతున్నారు. అటువంటి ప్రాంతాన్ని ముంపుకి గురి చేసి ఈ జీవన అంటే గిరిజన జీవితాలతో ఆడుకుంటే చూస్తూ ఊరుకోము. గిరిజన ప్రజాప్రతినిధిగా ఎటువంటి పరిస్థితులైనా వేదికలు, ప్రభుత్వ వేదికలను పోరాటం చేస్తాను. ఖచ్చితంగా తీర్మానం చేయించి ఇది రద్దు అయ్యే వరకు పోరాడతామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అలాగే ఈ యొక్క మధ్యవలస ఈ ప్రాంతం అంతా కూడా హైడ్రో ప్రాజెక్ట్ నిర్మాణానికి నవయుగ అదాని కంపెనీకి అప్పచెప్తూ జియో కూడా ఇచ్చింది. ఆ జియోని ముందుకు తీసుకెళ్ళడం కోసం జియో నంబర్ 51 మంజూరు చేసింది. ఆ జియో 51 ప్రకారంగా ఈ ప్రాంతం అంతా కూడా ఆదివాసులు జల సమాధి అయిపోతున్నారు. ఈ ప్రాంతం అంతా అడవిలో ఆదివాసీలు మా జీవన విధానం ఛిద్రం అవుతుంది. అందుకే ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసీల హక్కులు చట్టం ప్రకారంగా గ్రామ సభ అనుమతి లేకుండా ఏ ప్రాజెక్టు నిర్మించకూడదు. అటవీ హక్కుల చట్టం అనుమతి లేకుండా ఏమి నిర్మించకూడదు. 1/70 చట్టం ప్రకారంగా ఇక్కడ అదాని కానీ నవయుగ కంపెనీ, ప్రైవేట్ కంపెనీకి ఇవ్వడానికి అవకాశం లేదు. మరి ఇలాంటి చట్ట వ్యతిరేకమైన ఈ ప్రాజెక్ట్ కార్యక్రమాలు నిర్వహించకూడదని చెప్పి ఈరోజు మజ్జివలసలో జరిగే ఆదివాసీ గ్రామ సభ ఏకగ్రీవం తీర్మానం చేస్తూ ఈ ప్రాజెక్టు వెంటనే ఆపేయాలి, రాష్ట్ర ప్రభుత్వం అనుమతి రద్దు చేయాలని చెప్పి ఆదివాసులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ఒప్పందాలు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది.